Welcome to V V B nine news channel. N T R జిల్లా పెనుగంచిప్రోలు మండలం ముళ్లపాడు. పెనుగంచిప్రోలు మండల రెవెన్యూ ఆఫీస్ సిబ్బంది ఆగడాలు మరెన్నో. ఆర్డీఓ వారు చెప్పినా పొలంనకు సంబంధించిన పనులు సంవత్సరం నుంచి కాలేదని ఓ రైతు ఆవేదన. దీనికి ప్రధాన కారణం పెనుగంచిప్రోలు మండల రెవెన్యూ సర్వేయరు వీఆర్ఓ. ముళ్లపాడు గ్రామానికి చెందిన కూ- కూచి మోహన్ రావు అనే రైతు ఆవేదన ఆవేదనను విందాం.
కూసి మోహన్ రావు నా పేరు, సన్నా హనుమంతరావు. ఒక రెండు వేల పదిహేనులో నేను ఒక ఎకరం పొలం కొనుక్కుంటే అది ముటేషన్ కోసం నేను ముటేషన్కి పెడితే సర్వేరు సర్వేరు కొలవాలని చెప్పేసి సర్వేరుకి పెట్టమంటే సర్వేరుకి పెడితే సర్వేరు తిప్పి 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 నెలకొందిగా తిప్పి తిప్పి రిపోర్ట్ ఇవ్వకుండా ఏం చేస్తావు చేసుకోపో అని స్వప్న స్వప్న మేడం సర్వేరు మేడం గారు అన్న తర్వాత నేను ఇక ఆ రోజు నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలి. ఎంఆర్ఓ గారి కాడికి పోతే ఆ, ఆమె రిపోర్ట్ ఏంది, నేనేం చేయలేనని చెప్పేసి ఎంఆర్ఓ గారు అన్నారు. అన్న తర్వాత నేను ఆర్డీఓ గారి కాడికి పోయా. ఆర్డీఓ గారి కాడికి పోతే అంతకు ముందుండ సర్వే విఆర్ఓ సుధశ్రీ గారికి ఫోన్ చేసి, అమ్మ ముటేషన్ చేయటానికి సర్వే అని కొత్తగా ఏమైనా రూల్ పెట్టారా మీరు? ముటేషన్ పెడితే మీరు ఎందుకు మార్చలేదు అని ఆర్డీఓ గారు అడిగారు. అడిగితే సార్ చేస్తామని చెప్పేసి అని అంటే నేను ముటేషన్ కట్టా, మళ్ళీ ఎన్నోసార్లు కట్టా, మళ్ళీ ఆర్డీఓ గారు చెప్పిన తర్వాత మళ్ళీ కట్టా. కట్టిన తర్వాత ఇప్పటికీ నాకు న్యాయం జరగల. ఆ ఎకరం పొలం అట్నే ఉంది. అది నా నా బాధ.
ఎందుకని చేయట్లేదంట?
వాళ్ళు ఏమన్నా అడుగుతుందా సర్వేర్ గారు అని చెప్పేసి మేడం గారు అడిగారు. అంటే నోరిప్పి నాకు చెప్పలేదండి, అడిగితే ఏదన్నా చేయగలుగుతాం కానీ అసలు విషయం ఏందో నాకు చెప్పకుండా రిపోర్ట్ ఈయన అన్నారు.
దేని కారణం?
కారణం ఏం లేదు, ముడుపుల కోసం.
పోనీ మిమ్మల్ని డైరెక్ట్గా అడిగారు?
అడగల. ఆ, ఇంత కష్టపడ్డాం కానీ మీ దయ్యాన్ని అన్నారు.
ఏమన్నారు?
ఇంత కష్టపడ్డాం కదా మీ దయ్యాన్ని అన్నారు.
ఆ.
కొలిసిన తర్వాత సరే ఏదో ఒకటి మా వంతు మేము చేస్తాం మేడం గారు అని అంటే మీ దయాన్ని సర్వే రిపోర్ట్ ఇవ్వాలి, మేము అమౌంట్ ఇవ్వపోయేటప్పుడు కాదు.
అంటే ఎన్- ఉమ్.
సర్వే ఇవ్వట్ల. అది.
మీరు మళ్ళీ తర్వాత ఆర్డీఓ గారిని కలిసారా?
ఆర్డీఓ గారిని కలిసిన తర్వాత, ముందు ఇక్కడ జరిగిన తర్వాత ఆర్డీఓ గారిని కలిసింది. అయితే సర్వే ముటేషన్కి సర్వే అవసరం లేదు, మీరు పొలం కొనుక్కున్నారు, అడంగులు మారవాలి అని ఆర్డీఓ గారి ఎంఆర్ఓ గారికి చెప్పారు. అయినా చల్లం లేదు.